Hi hello welcome back to Eetharam Kathalu. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఈ రోజు కథ అభి సిరి విత్ లవ్ part twenty one. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సిరీస్ ఎలా ఉంది ఏంటి అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఆఫీస్లో అభిరామ్ ఇచ్చిన షాక్ మామూలుగా లేదు. ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని ట్విస్ట్ ఇచ్చాడు. అటు ఆలియా ఇటు సిరిచందన ఇద్దరూ షాక్ అయ్యారు. అర్జున్ చిన్నగా నవ్వుకుంటూ పక్కకు వెళ్ళిపోయాడు. జాన్ మాత్రం చాలా హ్యాపీగా ఆలియా వైపు చూస్తూ తిక్క కుదిరిందా అన్నట్టు ఒక లుక్ ఇచ్చి వెళ్ళాడు. పీటర్ చూపు కూడా అలానే ఉంది. ఆలియాకి ఎక్కడ లేని కోపం వస్తుంది. అభిరామ్ ముందు మంచి పేరు పాడవకూడదు అని ఎంతో వినయం ప్రదర్శిస్తూ మీరంటే మీ మాట అంటే గౌరవం అంటూ డైలాగ్స్ వేసి సిరికి సారీ చెప్పింది. కానీ అభిరామ్ ఆమె చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తూ వాళ్ళకి కాఫీ పంపించి ఏర్పాట్లు తనని చేయమనడం ఆమె అడ్జస్ట్ చేసుకోలేకపోయింది. హే జాస్మిన్, ఏ మాయ చేశావో ఏ మంత్రం వేశావో తెలీదు, కానీ ఇన్నేళ్లుగా ఆయన దగ్గర వర్క్ చేస్తున్న నా చెయ్యి అభి ఎప్పుడు తాకలేదు. అలాంటిది నీ చెయ్యి పట్టుకొని తన క్యాబిన్కి తీసుకువెళ్తున్నాడు. అంత ఇంప్రెస్ చేశావా ఒక్క పూటలో? అభి క్యారెక్టర్ మొత్తం చేంజ్ అయింది. ఏకంగా నిన్నింట్లో పెట్టుకుంటున్నా అని అందరి ముందు గొప్పగా చెప్తున్నాడు. ఊరుకోను, నీ ఆటలు సాగనివ్వను అని ఎరుపెక్కిన కళ్ళతో కిచెన్ వైపు వెళ్ళింది. అక్కడ టెన్షన్ పడుతూ కనిపించింది బెల్జియం. ఆమెకు కంగారుగా ఉంది. అభి సార్ సీరియస్ అవ్వడం, ఆ జాస్మిన్ ని పర్సనల్ అన్నట్టు క్యాబిన్ కి తీసుకుపోవడం అంతా చూసిన బెల్జియం ఆలియా వైపు చూస్తూ, ఏంటి మేడం బాస్ ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చారు అని ఆమెను ఇరిటేట్ చేస్తూ అడిగింది. ఆలియా ఆమెపై విరుచుకుపడి, నాకేం తెలుసు, నేను నీలాగే ఇప్పుడే అంతా చూశాను, కానీ ఆ జాస్మిన్ని విడిచిపెట్టను, చూస్తూ ఉండు. బాస్ తన చేత్తో ఆమెను లోపలికి తీసుకువెళ్లారు. ఆయనే స్వయంగా బయటకి గెంటేలా ఏదో ఒక ప్లాన్ చేస్తాను. అయినా బాస్ వద్ద నేను ఒక ఎంప్లాయీని, ఆమెతో బాస్ చనువు చూస్తే నాకే మండుతుంది. మరి ఆయన వైఫ్కి ఇంకెంత మండుతుందో. కానీ ఏం లాభం, ఆమె ఇండియాలో కూర్చుంది, ఈయన ఇక్కడ ఇలాంటి పనులు చేస్తున్నాడు.
నేనే కాని అభి సార్ వైఫ్ ప్లేస్లో ఉంటే జాస్మిన్ని బయటకు గెంటి పడేసేదాన్ని అని చిరుబురులాడుతూ, సరే ఇళ్లల్లో గాని పండగ కాదుగా, ముందా కాఫీ ఏదో చేసి పంపించు, నేనిక్కడ ఉండలేను, మైండ్ పాడైపోయింది, బయటకు పోతున్నా, నాకు చాలా పనులున్నాయి, నాకు అడ్డం వస్తున్న అన్ని అడ్డులు తొలగించుకుని పనిలో ఉన్నా అంటూ అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయింది. అభి చేయి పట్టుకుని క్యాబిన్కి తీసుకువెళ్తుంటే సిరి మతిపోయి చూస్తూ ఉంది. లోపలికి వెళ్ళాక ఆమెకి స్పృహ వచ్చింది. కంగారుగా ఆమె చెయ్యి విడిపించుకొని, అభి what is this, అంతా చూశారు మీరు నా చెయ్యి పట్టుకోవడం, చాలా ఇబ్బందిగా ఉంది అని కంగారు పెడుతూ ఉంటే అభి చిన్నగా నవ్వి, don't call me Abhi, call me boss. నేనిక్కడ నీ హస్బెండ్ అభిరామ్ని కాదు, బాస్ మాత్రమే. నువ్వు నా ఎంప్లాయ్, నేనేం చెప్తే అది చేస్తాను అని సిద్ధమై వచ్చావు. నా మాటకి ఎదురు చెప్పే రైట్స్ ఇక్కడ నీకు లేవు, అర్థమైందా? సిరి విసుక్కుంటూ, హా this is too much Abhi. కాదు కాదు బాస్, నేను మీ ఎంప్లాయ్ అన్నారు అంతవరకే. ఓకే, నేను ఇక్కడ వర్క్ చేయాలి, చేస్తాను. ఎప్పటిలా ఎలాంటి కండిషన్స్, ఎలాంటి మార్పు వద్దు ప్లీజ్, నా పని నన్ను చెయ్యని. ఇలా స్పెషల్ ట్రీట్ చేయడం ఎవరి పని చేయకూడదు. మీ ఒక్కరికే వర్క్ చేయాలి అంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు? నాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంతేకాదు మీరు ఆలియా చూస్తుండగా నా చేయి పట్టుకున్నారు, ఆమె ఏమనుకుంటుంది? మీ క్యారెక్టర్ బ్యాడ్గా అనుకుంటే? ఓ నో, వద్దు ప్లీజ్, నన్ను జాస్మిన్ మేడుగా ఉండనివ్వు ప్లీజ్ అని అడిగింది. అభిరామ్ కొంటగా చూస్తూ, ఇక్కడ నేను చెప్పింది నువ్వు చేయాలి, అంతేకాని నువ్వు చెప్పేది నేను చేయడానికి కాదు నిన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చింది. ఆఫీస్ అవర్స్ అయ్యాక నన్ను ఆర్డర్ చెయ్యి, నువ్వేం చెప్పినా చేస్తాను. ఆఫీస్లో మాత్రం నో వే. నా కోసం ఎవరో ఏదో అనుకుంటారు అంటే అనుకొని నో ప్రాబ్లం. ఇప్పుడు ఏమన్నావు, నీకు ఇబ్బందిగా అనిపించిందా? మరి నాకెంత ఇబ్బందిగా ఉంటుంది నువ్విక్కడ మాటలు పడ్డం, కష్టపడ్డం చూసి. అందుకే నీ అంతటి నువ్వే జాబ్ చేయను అని చెప్పేసి వర్క్ చేసే ఉద్దేశం మానుకోవాలి. అందుకే నా ఏర్పాట్లేవో నేను చేసుకుంటున్నా. నువ్వు కూడా నా ఓపిక సహనంతో ఇక్కడ వర్క్ చేయడానికి సిద్ధమవ్వు. నీకు చాలా మొండితనం ఉంది కదా అన్నాడు. సిరి అర్థం కానట్టు చూస్తూ, ఇలా ఏ పని చెయ్యొద్దు అని మీ క్యాబిన్లో ఉండమంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు చెప్పు?
ప్లీజ్ అర్థం చేసుకో అని ఏదో చెప్తూ ఉంటే అభి చిటికలు వేస్తూ, జాస్మిన్ నేను నీ బాస్, నేనేం చెప్తే అది చెయ్యాలి, అర్థమైందా? నీ కోరిక కూడా నాకు సేవ చేయాలి, టైంకి ఫుడ్ మీ చేతులతో చేసి పెట్టాలి, నన్ను కనిపెట్టుకొని ఉండాలి, అంతేగా? ఆ పని చేస్తావులే, డౌట్ పడకు. బట్ ముందైతే ఇక్కడికి కాఫీ వస్తుంది, నాతో కలిసి తాగు, ఇది నీ బాస్ ఆర్డర్ వేశాడు అన్నాడు. సిరి విసుగ్గా చూస్తూ ఉంటే అక్కడికి రెండు కాఫీలు వచ్చాయి. అభి నవ్వుతూ కూర్చో అన్నాడు. సిరి టక్కున కూర్చుంది. ఆమె ముందు ఉన్న కాఫీ తాగమని ఆర్డర్ వేశాడు. సిరి ఏం మాట్లాడకుండా కాఫీ తాగుతూ ఉంటే అభి ఆమెను ఇష్టంగా చూస్తూ కాఫీ తాగుతూ నవ్వుకున్నాడు. సిరి కాఫీ ఫినిష్ చేసి, బాస్ మీరు చెప్పిన పని చేశానుగా, మీకు స్నాక్స్ ప్రిపేర్ చేయాలి, నన్ను కిచెన్లోకి వెళ్ళనివ్వండి అని అడిగింది. అభి ఆమెను దగ్గరగా వచ్చి ఆమె మీద కొంగినట్టు వస్తుంటే ఆమెకి ఏమీ అర్థం కాలేదు. అతడు ఏం చేయాలి అనుకుంటున్నాడు. చూడబోతే ఆమెను కిస్ చేస్తాడేమో అన్నట్టు ఉంది పరిస్థితి. సిరి బిత్తర చూపులు చూస్తూ, Abhi boss what is this అంటూ ఏదో అడగాలి అనుకుంది. అభి ఆమె వెనుక కబోర్డ్లో ఫైల్ తీసుకుని వెనక్కి వెళ్ళాడు. సిరి ఊపిరి ఆడనట్టు ఆయాసపడుతూ ఊపిరి తీసుకుని తడబడుతూ అతడి వైపు చూసి నేను వెళ్తున్నా అని లేచింది. అభి ఆమెను అడ్డుకుంటూ, ఆగు, నేను నీకు ఇంకా పర్మిషన్ ఇవ్వలేదు జాస్మిన్ అని ఆపాడు. ఆమె ఇబ్బందిగా, ఇంకా ఏంటి చెప్పండి బాస్, మీరెందుకు ఇలా అంతా చేస్తున్నారు అని అడిగింది. అభి విచారంగా చూస్తూ, అందరికీ నువ్వు చాక్లెట్స్ ఇస్తుంటావు కదూ, భీమ్కి ఇక్కడ స్టాఫ్కి ఇచ్చి వాళ్ళతో షేర్ కూడా చేసుకొని తింటావు, నాకు ఒక్కసారైనా ఇచ్చావా? అంతేలే, నేనంటే నీకు లెక్కలేదు, సర్లే నువ్వెలాగో ఇవ్వలేదు, నేనే ఇస్తున్నా, new joining with boss challenge అంటూ చాక్లెట్ ఇచ్చి ఆమె కళ్ళలోకి చూశాడు. సిరి చాలా అందంగా నవ్వుతూ వావ్ thank you అంటూ ఇప్పుడు వెళ్ళనా అని అడిగింది. అభి నవ్వుతూ, నో, అదిగో కనిపిస్తుందే సోఫా, నీకోసం ఏర్పాటు చేశాను, నువ్వు ఆ సోఫాలో కూర్చొని నేను ఇచ్చిన ఈ చాక్లెట్ తినేసి ప్రశాంతంగా వన్ అవర్ నిద్రపోవాలి. మార్నింగ్ నుండి రెస్ట్ లేకుండా పోయింది నీకు. వన్ అవర్ రిలాక్స్ అయ్యి లేచాక ఫేస్ వాష్ చేసుకొని నీకు నాకు కలిపి నువ్వేం వండి పెట్టినా నీతో కలిసి తింటాను, ఇది నా ఆర్డర్ అన్నాడు. అంతే, సిరి అదిరిపడి, ఏం మాట్లాడుతున్నావు? నేను నీ క్యాబిన్లో నిద్రపోవాలా? ఓ నో, చూసేవాళ్ళు ఏమనుకుంటారు? నేనిక్కడ ఒక ఎంప్లాయ్ మాత్రమే, మీకు నేను రెస్పెక్ట్ ఇస్తుండాలి, లేదంటే నాకే మర్యాదగా ఉండదు.
ఏం బాగోదు, నా వల్ల కాదు అని మారం చేస్తుంటే అభి నవ్వుతూ ఓకే మరి మంచిది, అయితే జాబ్ రిజైన్ చేస్తున్నట్టు ఒప్పుకో, ఇంటికి తీసుకువెళ్తా, హ్యాపీగా నీ బెడ్రూమ్లో నిద్రపోదువు, నాకు ప్రశాంతంగా ఉంటుంది అన్నాడు. సిరి అల్లరిగా అరుస్తూ నో అభి, అన్యాయం, నువ్వు నన్ను ఇబ్బంది పెడుతున్నావు, అలా ఎవ్వరు చేయరు తెలుసా? ఆఫీస్లో అది బాస్ క్యాబిన్లో నిద్రపోతారా? నీకు స్నాక్ రెడీ చేస్తే నీతో కలిసి నీ వర్కర్ తింటుందా? నన్ను కావాలని ఇబ్బంది పెట్టేలా ఇలా అంతా చెప్తున్నావు. ఆమె అల్లరిగా అలగడం చూసి అభి చేతులు కట్టుకొని నిల్చొని చెప్తున్నాడు. హలో మేడం, నాకు ఈ ఆఫీస్, ఈ హోదా, ఈ స్థాయి ఊరికే రాలేదు. నా తెలివితేటలతో అన్నీ సాధించగలిగాను. మీ ఆయన గారిని తక్కువ అంచనా వేశావు డియర్. అభిరామ్ మెదడు పాదరసం అంటారు కొందరు బిజినెస్ మ్యాన్లు. చెప్పు, నిద్రపోతావా ఇంటికి తీసుకువెళ్లేదా? మరి ఒక్క రోజులో నా దారికొస్తావనుకోలేదు అని ఆమెని కవ్వించాడు. సిరి అభి వైపు మొండిగా చూస్తూ, నేనంత త్వరగా ఓటమి ఒప్పుకోను బాస్. సిరిచందన ఇక్కడ, నేను జాబ్ మానేయను. మీకు ఈవినింగ్ అవర్స్లో నా చేత్తో వండి పెట్టాలి, అది నాకు ఇష్టం. ఈ జాబ్ చేస్తాను. ఎలాగో ఇక్కడ నిద్రపోతే బయట ఉన్న వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు లేదా ఇరిటేట్ చేసేలా ప్రవర్తిస్తారు. మీరు ఆన్సర్ చేయలేక ఇలాంటి ఆర్డర్స్ ఇవ్వడం మానేస్తారు. చూద్దాం మీరు మీ పంతం ఎలా నెగ్గించుకుంటారో అని సీరియస్గా చెప్పింది సిరిచందన. అభి నవ్వుతూ, గుడ్, మంచి నిర్ణయం తీసుకున్నావు. సరే అయితే వెళ్ళు, వెళ్ళి నిద్రపో. ఇంకొక విషయం, నీకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. నీ చుట్టూ కర్టన్ ఉంటుంది, అక్కడికి ఎవరూ రారు, రానివ్వను. నువ్వు నిద్రపోతున్న విషయం ఎవరికీ తెలీదు. సో ఎలాంటి సమస్య నీకు అలాగే నాకు లేదు. వెళ్ళి వన్ అవర్ ప్రశాంతంగా నిద్రపో అని అక్కడ బటన్ క్లిక్ చేశాడు. ఆమె చూపించిన సోఫా చుట్టూ తెరలాంటి కర్టన్ కవర్ చేస్తూ నేలకి జారిపడింది. ఆ కర్టన్ మధ్యలో తను నిద్రపోతుంది అని చూసే వాళ్ళకి తెలియనే తెలీదు అన్నట్టు అర్థమవుతుంది. సిరి చిన్నగా నిట్టూర్చి, అమ్మయ్యా ఈ ఫెసిలిటీ ఉంది అనుకొని అభి వైపు చూసి, నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నావు, నీ మాట ప్రకారమే వన్ అవర్ అలారం పెట్టుకొని నిద్రపోతా, ఆ తర్వాత నన్ను నా పని చేసుకొనివ్వాలి అని అడిగింది. అభి ఓకే అని చెప్పాడు. సిరి చాక్లెట్ చేత పుచ్చుకొని పోయి ఆ సోఫా బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటే, ఏయ్ టైం అయింది, ఇంకా కూర్చున్నావేంటి? నా ఆర్డర్ ఫాలో చేయడం లేదు అని అరిచాడు అభిరామ్. ఆమె చటుక్కున బెడ్ మీద వాలిపోయింది.
ఆమె చేతిలో చాక్లెట్ ఓపెన్ చేసి చిన్న పీస్ తిని, ఇప్పుడే కాఫీ తాగానుగా, తర్వాత తింటా అని చేత పట్టుకొని నిద్రపోయింది. అభి ఆమె చేస్తున్న అల్లరంతా తన ఆర్డర్కి భయపడ్డట్టు పడుకోవడం అతడికి నవ్వొస్తుంది. చిన్నగా నవ్వుకుంటూ ఆఫీస్ ఫైల్ చెక్ చేస్తూ వర్క్ మూడ్లోకి వెళ్ళాడు. అతడికి తన సిరి దగ్గరగా ఇంకా ఎంతో క్షేమంగా ఉండేది చూసి చాలా ప్రశాంతంగా అనిపించింది. అందుకే హుషారుగా వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. సిరి తెరమాటు నుండి అభిరామిని చూస్తూ, నా కోసం ఎంత మొండి చేస్తున్నావు, ఎంత కేర్ తీసుకుంటున్నారు, నిజంగా అభిరామ్ గ్రేట్, మరి సిరి కూడా గ్రేట్ అనిపించుకోవాలి అని ఫిక్స్ అయ్యి రిలాక్స్గా నిద్రలోకి జారుకుంది. అభిరామ్ ఇప్పుడు పూర్తి బిజినెస్ మ్యాన్గా తన వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. బయట ఉన్న పీటర్కి టెన్షన్ ఎక్కువైంది. బాస్ క్యాబిన్లో ఉన్న జాస్మిన్ కనిపించడం లేదు. బాస్ చూస్తే ఆయన చైర్లో కూర్చొని వర్క్ చేసుకుంటున్నారు. మరి తను ఎటు వెళ్ళింది? బయటికైతే రాలేదు, ఏమై ఉంటుంది? నాకేం అర్థం కావడం లేదు అని చాలా కంగారు పడిపోతూ జెస్సీకి ఫోన్ చేసి అంతా ఓకేనా అని అడగాలి అనిపించింది. బట్ సార్ అక్కడే ఉన్నారు. నిన్నంత పెద్ద గొడవైంది. ఆయన ఆమెను క్షమించి ఆశ్రయం ఆదరణ ఇచ్చారు. నేను మిస్టేక్ చేయకూడదు. అలా అని చూస్తే ఎలా ఉండేది? జెస్సీ ఎటు వెళ్ళినట్టు? జెస్సీ అంటే జాస్మిన్, ముద్దుగా పెట్టుకున్నట్టున్నాడు పేరు. మెసేజ్ చేస్తాను. అంతా ఓకేనా బాస్? నిన్ను ఇబ్బంది పెట్టడం లేదుగా? నాకు టెన్షన్గా ఉంది. నువ్వు లోపల ఏం చేస్తున్నావు? నాకు కనిపించడం లేదు నువ్వు అని ఆమెకు మెసేజ్ చేశాడు. అభిరామ్ పక్కనే ఉన్న సిరి మొబైల్లో మెసేజ్ వచ్చింది. అది చూస్తే అర్థమవుతుంది పీటర్ పంపించాడని. అభికి తెలుసు సిరి పీటర్ క్లోజ్గా ఉంటారని, ఆమె అతన్ని ఫ్రెండ్గా అనుకుంటుందని. అభి ఆ మెసేజ్ ఓపెన్ చేసి చూశాడు. పీటర్ టెన్షన్ అభిరామ్కి అర్థమైంది. ఆమె లోపలికి వచ్చింది, మరి ఎటుపోయింది అని అనుకుంటారుగా. కానీ అభిరామ్కి కోపం వచ్చింది. నా సిరి నా దగ్గరుంది, ఏం చక్కగా నిద్రపోతుంది, మధ్యలో వీడికేంటి ప్రాబ్లం, ఎందుకు తన్ని డిస్టర్బ్ చేస్తున్నాడు, వీడికి ఇంకేం పనిలేదా అని. ఆఫీస్ వర్క్ మీద ఫోకస్ పెట్టకుండా నా సిరి మీద ఫోకస్ చేస్తున్నాడు, పైగా జెస్సీ అంట, చెప్తా వీడి సంగతి అని ఫోన్ చేసి చెడమడ తిట్టాలి అనిపించినా కంట్రోల్ చేసుకుంటూ ఆమె మొబైల్ పక్కన పెట్టేసి పీటర్కి కాల్ చేసి, మిస్టర్ పీటర్, మీకు అప్పచెప్పిన వర్క్ ఎంతవరకు వచ్చింది ఇక్కడ?
జాస్మిన్కి కొత్త వర్క్ ఇచ్చాను. ఆమెకు డిసిప్లిన్ ఉండాలిగా. నిన్న చేసిన పొరపాటు మళ్ళీ చేయకూడదంటే నా అబ్జర్వేషన్లో డైలీ కొంత సమయం పేపర్ వర్క్ చేస్తుంది. నా డైట్ విషయం కూడా తానే చూసుకుంటుంది. తన వంట బాగుందో లేదో తనకి తెలియాలి అంటే నాతో కలిసి తను కూడా వండిన ఫుడ్ ఫుడ్ టేస్ట్ చేస్తుంది. ఇదే ఆమెకు నేను ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్. ప్రస్తుతం ఆమె నేను చెప్పిన వర్క్ చేస్తుంది. నువ్వు కూడా నేను చెప్పిన పని మీద దృష్టి పెడితే బాగుంటుంది అని పీటర్కి డౌట్ క్లియర్ చేస్తూనే నీ పని నువ్వు చూసుకో అన్నట్టు వార్నింగ్ ఇచ్చాడు అభిరామ్. పీటర్ తడబడుతూ ఆ పనిలోనే ఉన్నాను సార్, రేపటికల్లా వర్క్ ఫినిష్ అవుతుంది అని మాట ఇచ్చి ఫోన్ పెట్టేశాడు. అదే విషయం జాన్కి చెప్పాడు. ఆయన నవ్వుతూ, అభిరామ్ సార్ జాస్మిన్కి చాలా ఫేవర్ చేస్తున్నారు, నిజంగా గ్రేట్. నువ్వు తనని డిస్టర్బ్ చేయకు, ఎలాగో బయటకు వస్తుందిగా, అప్పుడు మాట్లాడదాం, నాకు చాలా వర్క్ ఉంది అని చెప్పి ఆయన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. పీటర్ నిట్టూరుస్తూ, జెస్సీ నువ్వు బాస్ దగ్గర ఇరుక్కున్నావు అని అతడు వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అభి జాన్ పీటర్తో మాట్లాడడం, పీటర్ నిట్టూర్చడం గమనిస్తూనే ఉన్నాడు. అతడు చిన్నగా నవ్వుకొని తెరమాటును నిద్రిస్తున్న చెలివైపు చూశాడు. ఆమె నిజంగా ఎంతో ప్రశాంతంగా నిద్రపోతుంది. చాలా రోజుల తర్వాత ఆమెకు రిలీఫ్గా ఉంది. అర్జున్ అభిరామ్ ఆలోచన తెలిసినవాడు కావడంతో ఈ జంట ఎప్పటికీ ఒకటవుతారో ఏమో. కానీ ఈ ఆఫీస్లో ఇవాళ జరిగింది ఒక వింత అనుకొని ఆలియా బయటకు వెళ్ళిన విషయం మీద ఆలోచించసాగాడు. గంట సమయం గడిచింది. అలారం రింగ్ అవుతుంది. అయినా సిరి నిద్రలేవలేదు. పాపం మంచి నిద్రలో ఉన్నట్టు ఉంది అనుకున్నాడు. అభి ఆమె కోసం వేడిగా మిల్క్ ఆర్డర్ చేసి ఆమె వద్ద అరుస్తున్న అలారం వాచ్ ఆఫ్ చేయాలని కర్టన్ లోపలికి వెళ్ళాడు. చూడబోతే సిరి మత్తు నిద్రలో ఉంది. ఆమె పక్కనే ఉన్న అలారం ఆఫ్ చేసి ఆమె అందమైన ముఖరావిందాన్ని చూస్తూ నవ్వుకున్నాడు. ఎంత అలసిపోతున్నావు డియర్, నీకు విశ్రాంతి లేకుంటే ఎలా అనుకుని ఆమె చేతిలో ఉన్న చాక్లెట్ చూసి ఆశగా అతడి పెదవులతో అందుకున్నాడు. ఆమె చేతితో తినిపిస్తున్నట్టు భావిస్తూ ఆమె పక్కకు తిరిగి చేతిలో చాక్లెట్ అతడి ఫేసుకి రాసింది. అభిరామ్ వెనక్కి తగ్గిన మొహానికి అంటింది. అంతలో ఆమెకి మెలకువ వచ్చింది. గబుక్కున లేచి కూర్చొని, మీరిక్కడ ఏం చేస్తున్నారు బాస్ అంటూ అడిగింది. అభి తడబడుతూ, నీకిచ్చిన స్లీపింగ్ టైం అయిపోయింది, నీ వాచ్ అరుస్తున్నా నీకు మెలకువ రాలేదు, అందుకే తట్టి లేపాలి అని వచ్చాను, నువ్వు నాకు చాక్లెట్ ఫేషియల్ చేస్తున్నావు అన్నాడు. సిరి హడావిడి పడుతూ సారీ బాస్ అంటూ లేచి నిల్చొని అతడి చెంపలు కంటిన చాక్లెట్ తుడుస్తూ ఉంటే అభి అడిగాడు, నాకు నీ చాక్లెట్ షేర్ చేయవా అని. ఆమె అతడి కళ్ళలోకి ఇష్టంగా చూస్తూ నో బాస్, నేను ఎంగిలి చేశాను, మీకు షేర్ చేయలేను, సారీ అంటూ ఉంటే అభి ఫీల్ అవుతూ నాకు ఇలాంటి ఫీలింగ్ ఏమీ లేదు పెట్టు అన్నాడు. సిరి చిన్నగా నవ్వి నాకుంది, నేను ఫీల్ అవుతాను అని చెప్పి వెనక్కి తగ్గుతూ ఉంటే అభి ఎందుకు పెట్టావు అన్నట్టు మొండిగా నీ బాస్ ఆర్డర్ వేశాడు, పెట్టు అన్నాడు. సిరి ఇబ్బందిగా చూస్తూ చూసి ఓకే అని ఆమె చేత్తో అతడికి తినిపిస్తూ ఉంటే అభి చాలా హ్యాపీగా వావ్ చాలా బాగుంది అన్నాడు. ఆమె అతడి చెంపని తాకుతూ అక్కడ అంటుకున్న చాక్లెట్ క్లీన్ చేస్తూ మీకోసం స్నాక్ చేసి పెడతాను, నన్ను వెళ్ళనివ్వండి అని అడిగింది. అభిరామ్ నవ్వుతూ ఓకే వెళ్ళు, ముందు ఫేస్ వాష్ చేసుకునిరా అని చెప్పాడు. ఆమె వెళ్ళి మొహం కడుక్కొని ఫ్రెష్ అయి వచ్చింది. అభిరామ్ ఆమెకు పాల గ్లాస్ అందించి వీటిని ఖాళీ చేసి కిచెన్కి వెళ్ళు, మన ఇద్దరికి స్నాక్స్ రెడీ చెయ్యి, అక్కడ ఎలాంటి ఇబ్బంది కలిగినా నాకు వచ్చి చెప్పు సరేనా అని నవ్వుతూ ఆర్డర్ వేశాడు. సిరి ఓకే అని మిల్క్ మిల్క్ గ్లాస్ అందుకొని ఫినిష్ చేసి బాస్ నేను కిచెన్కి వెళ్తున్నా అని బయటకు వెళ్ళింది. అభి హ్యాపీగా వావ్ ఈ రోజు నాకు ఎంత సంతోషంగా ఉందో, నా సిరి నాకు చాక్లెట్ తినిపించింది, నేను తనని కోప్పడి ఆర్డర్ వేస్తున్నా, it's unbelievable అనుకుని అతడి వర్క్ చేసుకోవడం మొదలుపెట్టాడు. సిరి బయటకొచ్చి గట్టిగా ఊపిరి తీసుకొని ఓకే సిరి రిలాక్స్, నువ్వు అనుకునేది సాధించాలి, అభి నిన్ను ఎంత ఇబ్బంది పెట్టినా నీ పంతం నెగ్గించుకో అనుకుంటూ కిచెన్ వైపు వెళ్ళింది. అక్కడ ఆమెకు వచ్చిన స్నాక్స్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంది. బెల్జియం కాస్త దూరంగా ఉండి ఆమెను అబ్జర్వ్ చేస్తూనే ఉంది. ఇదేంటి ఈమె ఫుల్గా నిద్రపోయి వచ్చినట్టుంది, ఫేస్ చూస్తే నిద్రమొహంలా ఉంది అని అనుమానపడింది. అక్కడికి జాన్ పీటర్ వచ్చి ఆమెతో ఎంతో సరదాగా మాట్లాడుతూ ఉన్నారు. సిరి కుక్ చేస్తూ వాళ్ళతో మాట్లాడుతూ ఉంది. వాళ్ళకి హ్యాపీగా ఉన్నట్టు చెప్తూ ఉన్నారు. అంతేకాదు పీటర్ బాస్ చెప్పిన మాటలు చెప్పారు. తనకు పంపిన మెసేజ్ ఆయన చూశారు అని అడిగాడు. సిరి తడబడుతూ చూసినట్టు ఉన్నారు. పీటర్ ఓకే, నువ్వు ఏం టెన్షన్ పడకు, బాస్ ఎంతో నాకు ఫేవర్ చేస్తూ వర్క్ పై ఇంట్రెస్ట్ పెట్టాలని ట్రైనింగ్ ఇస్తున్నారు అని అక్కడే ఉన్న బెల్జియంకి క్లారిటీ ఇచ్చింది. కాసేపటికి సిరి కుకింగ్ పూర్తయింది. అర్జున్ సార్ని పిలిచి ఆయనకి స్నాక్స్ పెట్టింది. అభి నవ్వుతూ ఆమెను తన వద్దే కూర్చోమని చెప్పి తినమంటూ ఉంటే సిరి అర్జున్ వైపు చూస్తూ చూడండి అర్జున్ సార్ మరీ ఇబ్బంది పెడుతున్నారు బాస్ అని అడిగింది. అర్జున్ నవ్వుతూ నాకు తెలీదు మేడం, నన్ను ఇందులో ఇన్వాల్వ్ చేయకు, బట్ స్నాక్స్ సూపర్గా ఉంది అని తింటూ ఉంటే అభి నువ్వు ఇంకా తినలేదు అని ఆర్డర్ వేశాడు. ఆమె ఓకే తింటున్నా అని చెప్పి తింటూ ఉంది.
అభిరామ్ ఆమెని మురుసుకుపోయి చూస్తూ అతడు తిన్నాడు. ఆమె వర్క్ పూర్తయింది అన్నట్టు చూస్తుంటే, నీకింత ఎలాంటి వర్క్ ఇవ్వలేదు, నీకు నచ్చిన దగ్గరికి వెళ్ళి సరదాగా కాసేపు కబుర్లు చెప్పుకుంటూరా, నాకు కాస్త వర్క్ ఉంది, చూసుకుని అంతా కలిసి ఇంటికి వెళ్దాం అన్నాడు. సిరి ఓకే బాస్ అంటూ వెళ్ళిపోయింది. అభి నవ్వుతూ అతడి పనిలో లీనమయ్యాడు. అర్జున్ కూడా అతడి క్యాబిన్కి వెళ్ళిపోయాడు. ఆలియా మాత్రం హేమలత గారిని నేరుగా కాకుండా ఒక ప్లాన్ ప్రకారం మీట్ అవ్వాలి అని ఆవిడ ద్వారా అభిరామ్ సార్ వైఫ్ విషయాలు తెలుసుకొని తన ప్లాన్ అమలు చేయాలని చూస్తుంది. ఆ రోజు ఆఫీస్ అవర్స్ గడిచింది. సిరి మొండిగా బయటకు వచ్చాక, మీరు నా బాస్ కాదు, ఆర్డర్ వేసినా సరే నేను మీ కారులో రాను అని ఆమె బైక్ మీద ఇంటికి పయనమైంది. అభిరామ్ నిట్టూరుస్తూ, హుం, నువ్వు మొండైతే నేను జగమొండి, ఎలా నా కారులో రావో నేను చూస్తా, రేపు చెప్తా నీ సంగతి అనుకున్నాడు. ఇంటికంతా చేరుకోవడంతో ఇంట్లో మేడం అభిరామ్ మీద రివెంజ్ తీర్చుకునే ప్రయత్నం చేయడం, ఆఫీస్ విషయాలు ఇంట్లో డిస్కస్ చేయడం నాకు ఇష్టం ఉండదు. నువ్వు నీ బాస్తో ఏం మాట్లాడాలి అనుకున్నా రేపు ఈవినింగ్ ఆఫీస్కి వచ్చి మాట్లాడు, ఇక్కడున్నది నీ బాస్ కాదు నీ హస్బెండ్ అంటూ కవ్వించాడు. సిరి ముందే మాటిచ్చింది అలగడాలు లాంటివి చెయ్యను అని, అందుకే మౌనంగా ఊరుకుంది. మరుసటి రోజు ఆ ఇంటిని ఊహించని అతిథి వచ్చింది. సిరి కాలేజ్కి రెడీ అవుతూ ఉంది. అభి తన రూమ్లో ఉన్నాడు. అర్జున్ హాల్లో ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఏదో ప్రాజెక్టు విషయం చర్చిస్తూ ఉన్నాడు. అప్పుడే అక్కడ ఎంట్రీ ఇచ్చిన ఒక అల్లరి మంకీ వెనుక నుండి బావగారు నేను వచ్చేసా అంటూ అతన్ని హత్తుకుంది. అభిరామ్ ఎలా రియాక్ట్ అవుతారో టెస్ట్ చేయాలి అన్నట్టు. బట్ మళ్ళీ ఆమె రాంగ్ పర్సన్ని టచ్ చేసింది. అలా వెనుక నుండి వాటేసుకున్న మనిషి ఎవరై ఉంటారు? అర్థం కానట్టు ఆశ్చర్యంగా హేయ్ ఎవరు అంటూ ఆమెను చూ విడిపించుకొని చూశాడు. అతడి ఎదురుగా అందాల భామ దక్ష దర్శనమిచ్చింది. అతడు ఫుల్ హ్యాపీ అయిపోయి చూస్తుంటే ఆమె మాత్రం అయ్యో మళ్ళీ పప్పులో కాలేశానే అన్నట్టు చూస్తూ ఉండిపోయింది. అంతలో సిరి అభి అక్కడికి వచ్చారు. ఇక దక్ష ఎంట్రీ కూడా అయిపోయింది. ఇక స్టోరీ ఎలా ఉంటుంది, ఇక సిరి అభి ఆఫీస్లో ఎలాంటి అల్లరి చేస్తాడు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. Bye.